మాతాకి. చాలా సంతోషం గోవర్ధన్ గారు, వారి నాన్నగారు నరసింహారెడ్డి గారు, వారి అమ్మగారు లలితమ్మ గారు. అంటే గుమ్మడిదల ఎటువంటి క్రీడాకారులు ఉన్నారు, ఎలాంటి బలమైనటువంటి యువకులు ఉన్నారు అనేటువంటి నిరూపణకి ఈరోజు ఒక ఉదాహరణగా మనం చూస్తున్నాం. ఈరోజు గతంలో ఎప్పుడో ఒక 7-8 సంవత్సరాల క్రితం నిర్వహించి ఉంటారు, బహుశా మధ్యలో గ్యాప్ వచ్చి, అంతేనండి. ఈరోజు మళ్ళీ 3 రోజుల పాటు ఈ క్రీడా స్ఫూర్తి. ఇప్పుడు మనం ఉపన్యాసం చెప్తున్నాం కదా, వాళ్ళు వింటున్నారా యువకులు, పిల్లలు? అది క్రీడా స్ఫూర్తి అంటే. అంటే ఆటలంటే అంత ఆనందం. అంటే ఉపన్యాసాలు కాదు, పుస్తకాలు కాదు, ఆడుకోవాలని చెప్పినటువంటి స్వామి వివేకానంద గుర్తొస్తారు. అందుకోసమే ఈ రోజున ఇక్కడే ఇంతకుముందు గతంలో వివేకానందుని యొక్క విగ్రహం ఉండింది, మళ్ళీ అదే స్థానంలో ఇంకొక విగ్రహాన్ని మనం స్థాపించుకున్నాం. ఈ గుమ్మడిదల లాంటి గ్రామాలు భారతదేశంలో 7,50,000 గ్రామాలు ఉంటాయి. ప్రపంచంలో ఇన్ని గ్రామాలున్న దేశం లేదు ప్రపంచంలో. 7,50,000 గ్రామాలు, 20,000 నగరాలు. ఈ దేశం చాలా ప్రాచీనం, అంటే పురాతనం, పాతది. పాతదంటే ముసల్ది కాదు. ఎందుకు ముసల్ది కాదంటే ఈ దేశంలో 8th 9th 10th విద్యార్థులు 20 కోట్లు ఉంటారు. ఇంటర్, డిగ్రీ, పీజీ విద్యార్థులు 40 కోట్లు ఉంటారు. అమెరికా జనాభా 40 కోట్లు, మన దేశ యువకుల సంఖ్య 40 కోట్లు. ఇది మీరు ఆలోచించుకోండి. ప్రపంచంలో మన దేశ జనాభా సరసమానంగా ఉండేటువంటి దేశం చైనా దేశం. పిల్లలు లేరు అక్కడ, పిల్లలు లేరు. ఇక భవిష్యత్తులో ఏమవుతుందో నాకు అర్థం కాదు. అందుకే రాబోయే శతాబ్దం నా భారతదేశ శతాబ్దం. ప్రపంచంలో ఒక దేశం ఉంది, న్యూజిలాండ్ దేశం. అందరూ ఒకటే కలర్లో ఉంటారు, ఎర్రగా ఉంటారు ఎక్కడ చూసినా కూడా. ఎవరింటికి పోయినా ప్రొద్దున టిఫిన్, మధ్యాహ్నం టిఫిన్, రాత్రి టిఫిన్, ఒకటే రకమైన వంటకం, పిజ్జా, బర్గర్, అది లేకుండా ఉండదు. ఎందుకంటే గోధుమ తప్ప ఇంకోటి పండదు అక్కడ. ఎవరింటికి వెళ్ళినా ఇంగ్లీషే మాట్లాడతారు, ఎవరిని చూసినా యెహోవానే ప్రార్థిస్తారు. అలాంటి న్యూజిలాండ్ వ్యక్తి మన దేశానికి వచ్చి అటు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా 6 నెలలు తిరిగి ఈ వేదిక మీదకి వచ్చి, సార్ మా దేశం గురించి ఏమైనా మాట్లాడు అంటే, ఈ దేశం కాదు సార్, ఈ దేశంలో చాలా దేశాలు ఉన్నాయంటాడు. 10,000 భాషలు, 3,000 కులాలు, కుల కులానికి ఆచారాలు, నమ్మకాలు, సంప్రదాయాలు. ఆఫ్రికా ఖండంలో ఎన్ని పశువులు ఉన్నాయో, ఎన్ని పక్షులు ఉన్నాయో, ఎన్ని వృక్షాలు ఉన్నాయో, అన్ని రకాల వైవిధ్యాలు మనుషుల్లో ఉన్నటువంటి దేశం భారతదేశం. కానీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారత మాతా కంటే జయని పలికే భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం భారతదేశం. ఒకసారి అందరం చెప్దాం, భారత్ మాతాకి. ఇక్కడ 3,000కు పైగా కులాలు ఉన్నాయి, 10కి పైగా మతాలు ఉన్నాయి భారతదేశంలో.
మనం పుట్టినప్పుడు ఈ దేశంలో అమెరికా లేదు. అమెరికా వయస్సు 500 సంవత్సరాలే. మనం పుట్టినప్పుడు ఇరాక్ లేదు, ఇజ్రాయిల్ లేదు. మనం పుట్టినప్పుడు, మనం నడుస్తున్నప్పుడు మనతో నడిచినటువంటి దేశాలు ఉండేవి, సంస్కృతులు ఉండేవి. అస్సీరియా, సుమేరియా, బాబిలోనియా, మెసొపొటేమియా లేవి ఈ రోజున ప్రపంచంలో. మనతో సంస్కృతి చెప్పినటువంటి ఈజిప్షియన్ సంస్కృతి ప్రపంచంలో లేదు. మనతో నడిచిన రోమ్ సంస్కృతి ప్రపంచంలో లేదు. మనతో నడిచిన 58 సంస్కృతులు కాలగర్భంలో కలిసిన వేళ లేచి నిలిచిన ఒకే ఒక దేశ సంస్కృతి నా భారతీయ సంస్కృతి ప్రపంచంలో మిత్రులారా. అందుకే ఈ దేశంలో స్వామి వివేకానంద ఈ రోజున మన విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం కదా, ఇది ఈ దేశంలోనే జరుగుతుందా? లేదు. ప్రపంచంలో చైనాలో, రష్యాలో కూడా స్వామి వివేకానంద జయంతి జరుగుతుంది. స్వామి వివేకానంద పుట్టినప్పుడు ఈ దేశంలో కులాల మధ్య, మతాల మధ్య, ప్రపంచంలో దేశాల మధ్య ద్వేషాలు రగులుతున్నటువంటి సందర్భంలో పుట్టారు స్వామి వివేకానంద. కానీ ఈ రోజున ప్రపంచమంతా స్వామి వివేకానందుని యొక్క కీర్తిని పొగుడుతున్నటువంటి దేశం ప్రపంచంలో, ప్రపంచ దేశాలన్నీ కూడా. అందుకే స్వామి వివేకానంద అమెరికాలో మాట్లాడుతున్నప్పుడు ఆ రోజున మాట్లాడిన వేళ ఎదురుగా కూర్చున్న 7,000 మంది వివేకానందుని ఉపన్యాసం చప్పట్లు కొట్టారు. కిందికి జరిగిన తర్వాత ఆటోగ్రాఫ్లు తీసుకున్నారు. కానీ రాత్రి స్వామి వివేకానంద నిద్రపోలే. ఎందుకు నిద్రపోలే? రాత్రంతా బెడ్ మీద అటు ఇటు దొర్లి చివరికి లేచి తెల్లారిన తర్వాత అడిగారు, స్వామి మీకు ఏమైనా దోమలు కుట్టినాయా, శారీరకంగా ఇబ్బంది ఉందా? స్వామీజీ చెప్పారు, నాకు శారీరకంగా ఇబ్బంది లేదు, నాకు ఒకే ఒక ఇబ్బంది, నా దేశం భారతదేశం బానిసత్వంలో ఉంది, లక్షలాది నా భారతీయులు దీనులు, దుఃఖితులై, క్షుధార్తులై బాధపడుతున్నారు, నా భారత మాత బాధపడుతున్న తీరు చూసి నాకు రాత్రంతా నిద్ర లేదు అని దేశం కోసం తప్పించినటువంటి ఒక ధీర యోధుడు స్వామి వివేకానంద పుట్టినటువంటి దేశం భారతదేశం. స్వామి వివేకానంద 4 సంవత్సరాలు ప్రపంచమంతా తిరుగుతున్నప్పుడు ఒక ఆఫ్రికా, ఒక రష్యా, ఒక ఆస్ట్రేలియా, ఈ 3 దేశాలు తప్ప ప్రపంచ దేశాలన్నీ తిరిగి వచ్చాడు. మీకు తెలిసిన స్వామి వివేకానంద మాట్లాడుతుంటే ఎదురుగా మగవాళ్ళు లేరు, అందరూ ఆడవాళ్లే, 7,000 మంది. ఆ మధ్యలో కూర్చున్నది ఒక యువతి, ఆమె పేరు మార్గరెట్ ఎలిజబెత్ నోబుల్. చదువుకుంది, బాగా చదువుకుంది, టీచర్కి ఉద్యోగం చేసింది. కాబోయే భర్త చనిపోయాడు. చర్చికి వెళ్ళి బైబిల్ చదివి పాఠాలు చదువుతుంది. ఆమెకు ఎవరో చెప్పారు, స్వామి వివేకానందనట ఇండియా నుంచి వచ్చాడు, పోయి విను ఏం మాట్లాడతాడో. ఆమె కూర్చుంది ఆ 20 అందరి మధ్యలో. స్వామి వివేకానంద ఒక 45 నిమిషాల పాటు ఉపన్యాసం చెప్పిన తర్వాత ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి ఏమన్నదో తెలుసా, నేను భారతదేశం అంటే ఇప్పటిదాకా ఏమనుకున్నాను తెలిసిన సభ్యత లేని దేశం, అనాగరిక దేశం, క్రమశిక్షణ లేని దేశం, కోతుల్ని ఆడించి పిచ్చమెత్తే దేశం, సర్కస్లు చేసి ఈ దేశంలో అందరి దగ్గర డబ్బులు అడిగేటువంటి దేశం. అందుకే చదువురాని సభ్యత లేని ఈ దేశాన్ని ఆంగ్లేయులు పరిపాలిస్తుంటే నిజమే అనుకున్నాను. కానీ స్వామి వివేకానంద మాట్లాడుతున్నప్పుడు నా దేశం ఆ విధంగా బిచ్చమెత్తే దేశం కాదు, ప్రపంచానికి బిచ్చము పెట్టిన దేశం, ప్రపంచానికి జ్ఞానం భిక్షను పెట్టినటువంటి దేశం.
అన్నమో రామచంద్రాన్ని ఇజ్రాయెల్ వస్తే ఇజ్రాయెల్కి ఆశ్రయం ఇచ్చిన దేశం. ప్రపంచంలో ఎక్కడెక్కడ ఎవరు తిరిగి వచ్చి మా దేశంలో ఆశ్రయం ఉంటే వాళ్ళని ఆలింగనం చేసుకున్న దేశం అని స్వామి వివేకానంద మాట్లాడుతుంటే ఆమె ఈ దేశానికి వచ్చింది, పేరు మార్చుకుంది, సోదరి నివేదిత అని పేరు పెట్టుకుంది. ఎక్కడుందండి? రామకృష్ణ పరమహంస ధర్మపత్ని శారదామాత ఒడిలో పడుకొని బొట్టు పెట్టుకుని గాజులు వేసుకుని చీర చుట్టుకుని రామాయణ ఇతిహాసాలు చదివి ఈ దేశంలో ప్లేగు వ్యాధితో భారతీయులు చచ్చిపోతుంటే ఆ చచ్చిపోతున్నటువంటి భారతీయుల్ని ఓదార్చి పరామర్శించి వైద్యం చేసి 13 ఏళ్ళు దేశం కోసం సేవించి శ్రమించి డార్జిలింగ్ లో సమాధి పెడితే ఆ సమాధి మీద రాసుంది, 13 ఏళ్ళు దేశం కోసం సేవించి శ్రమించిన సోదరి నివేదిత కర్మభూమి నా భారతదేశం. మీరు ఆలోచించండి, ప్రపంచంలో కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉండి ఉన్నటువంటి ఒక మహిళ ఇల్లు వదిలిపెట్టి భాష కాని భాష, యాస కాని యాస, దేశము కాని దేశము, రంగు కాని రంగు, ఆ ప్రాంతం నుంచి ఈ దేశానికి వచ్చి సేవ చేస్తున్నప్పుడు ఈ దేశంలో మనకి సేవ చేయడం తప్పు కాదు కదా. ఈ దేశంలో ఉండేటువంటి మన కుటుంబాలు దేశం కోసం పరితపించాలి కదా. అందుకే స్వామి వివేకానంద పేరుతో ఈ రోజున మన దేశంలో సుమారుగా లక్షలాది గ్రామాల్లో కోట్లాది మంది యువతి యువకులు ఇవాళ స్వామి వివేకానంద విగ్రహాన్ని పెట్టుకుని ఆరాధిస్తున్నారు, వాళ్ళ పేరుతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రపంచమంతా మీ వైపు చూస్తుంది ఈ రోజున. ప్రపంచమంతా మీరు అమెరికా చరిత్ర చూడండి, ప్రపంచంలో ఎన్ని దేశాల్ని జయించింది, ఎన్ని దేశాల్ని దోచింది, ఎన్ని దేశాల ఆయిల్ సంస్కరించింది, ఎన్ని దేశాల యుద్ధాలకు ఆయుధాలు ఇచ్చింది. మీరు ఇంగ్లాండ్ చరిత్ర చూడండి, ప్రపంచంలో 58 దేశాలని అణిచివేసి బానిసత్వంతో ఉంచి మన కోహినూరు వజ్రాన్ని ఎత్తుకుపోయి 14 లక్షల కోట్ల పౌరులు మన దేశం నుంచి తస్కరించి ప్రపంచంలో ఆధిపత్యం చెలాయించినటువంటిది. ఆ విధంగా ప్రపంచంలో ఏ దేశ చరిత్ర చూసినా రక్తసిక్త చరిత్ర. నా దేశం 5000 సంవత్సరాలుగా ఎవరి మీద దాడులు చేయలేదు, దండయాత్రలు చేయలేదు, దోపిడీలు చేయలేదు. ప్రపంచంతో స్నేహ హస్తం ఇచ్చి సమన్వయం, స్నేహ ప్రేమతో ప్రపంచాన్ని ఆ విధంగా గెలిచినటువంటి దేశం. ఇక్కడ పుట్టిన ఒక వ్యక్తి బుద్ధుడే ప్రపంచంలో ఉండేటువంటి వాళ్ళందరినీ బౌద్ధంలోకి తీసుకొచ్చిన ఒకే ఒక దేశం, అది నా భారతదేశం. ప్రపంచంలో మిత్రులారా, ప్రతి దేశం ఈ రోజున 2024 సుమా, ఇది 24. ఇంకొక 20 సంవత్సరాలు చూడండి ప్రపంచంలో ఏ స్థితిలో భారతదేశం ఉండబోతుందో. నా దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు 1947లో నా ఖజానా తలుపు తీస్తే, నా బీరువా తలుపు తీస్తే డబ్బులు లేవు ఆ రోజున. నా దేశానికి స్వాతంత్రం వచ్చిన డబ్బులు లేవు, అప్పు పత్రాలు ఆ రోజున ఈ దేశంలో. ఏమండి, అమెరికా నుంచి గోధుమలు తెప్పించుకుని తిన్నామని గోధుమలు పండగ ఈ దేశంలో. కానీ ఈ రోజున గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో 83 దేశాలకి కరోనా వస్తే ఏమండి ఏమిచ్చింది? ఈ దేశంలో వ్యాక్సిన్ పంపిణీ చేసిన దేశంలో భారతదేశం. ప్రపంచంలో ఒకప్పుడు నా దేశం 168వ దేశం, ఈ రోజున ప్రపంచంలో 5వ దేశంగా వెలసిల్లుతున్నటువంటి దేశం నా భారతదేశం ప్రపంచంలో. కాబట్టి నా దేశం అత్యున్నత ఉత్సాహంతో పరిగెత్తుతున్న వేళ ఇందాక చెప్పారు మిత్రులు, ఏమండి, ఈ దేశంలో యువతి యువకులు డ్రగ్స్కి అలవాటు పడితే, ఈ దేశంలో ఉండేటువంటి యువతి యువకులు వాళ్ళ కండని, వాళ్ళ యవ్వనాన్ని, వాళ్ళ ధనాన్ని, వాళ్ళ సంపదని, వాళ్ళ అందాన్ని అన్ని తగ్గించుకుంటే పతనమైపోతే ఈ దేశం ఎవరిని ఉండదండి. ప్రపంచంలో ఒక దేశం ఉంది, ఫ్రాన్స్ దేశం. రెండవ ప్రపంచ యుద్ధంలో ఓడిపోయింది ఆ దేశం.
యువకులు లేక కాదు, ఆయుధాలు లేక కాదు, బలము లేక కాదు, వ్యూహం స్ట్రాటజీస్ లేక కాదు. ఎందుకు ఓడిపోయిందో తెలిసిన ఆ ఫ్రాన్స్ లో ఉండేటువంటి మొత్తం 80% మంది యువకులంతా పబ్బుల్లో క్లబ్బుల్లో తిరుగుతుంటూ అశ్లీల దృశ్యాలు చూస్తుంటే, మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతుంటే యుద్ధం వచ్చిన వేళ యువకులు లేరు. ఆ రోజున యువకులు లేరు. అందుకే ఫ్రాన్స్ రెండవ ప్రపంచ యుద్ధంలో ఓడిపోయింది. కాబట్టి ఈ దేశం యొక్క బలం ఎవరిపైన ఆధారపడింది? ఈ దేశం యొక్క ఆధారం నా దేశ యువతి యువకులపైన ఆధారపడింది. అలాంటి దేశ యువతి యువకులు క్లాస్ రూముల్లో, పబ్బుల్లో, క్లబ్బుల్లో కాదు, క్రీడా మైదానాల్లో ఉండాలని నిరూపించినటువంటి స్థానము గుమ్మడిదల. అర్థమవుతుందా దేశం? మీకు తెలిసిన దేశంలో కరోనా కాలంలో ఏం జరిగింది? కరోనా కాలంలో సుమారుగా ఈ దేశంలో 140 కోట్ల మంది ఇళ్లకు పరిమితమైతే, పరిశ్రమలు మూతపడితే, స్కూళ్ళు మూతపడితే, ఏమంటే టీ కొట్టులు హోటళ్ళు మూతపడితే, అన్నం కోసం ఆకలితో అల్లరాలుస్తుంటే ఈ దేశంలో 10 కోట్ల మంది రైతులు పొలాలు దున్ని పంటలు పండించి సస్యశ్యామలం చేసి గోదాములకెత్తి అన్నము తినిపించే రైతులు పుట్టిన దేశంలో భారతదేశం. ప్రపంచంలో ఊహించగలరా ప్రపంచంలో ఇటువంటి దేశాన్ని? మీకు తెలిసిన ఆ ప్రపంచంలో మన దేశంలో కుటుంబాలు ఉన్నాయి. 2-3 గంటలు ఆలస్యం అయితే 10 గంటలకు రాత్రి ఇంటికి వెళ్తే అమ్మ ఎందుకు ఇంటికి వెళ్ళింది అంటుంది. మీకు తెలిసిన మన దేశంలో కుటుంబాలు ఉన్నాయి, భార్యలు ఉన్నారు, ఈ దేశంలో పిల్లలు ఉన్నారు, అక్కలు చెల్లెలు వదినలు ఉన్నారు. అమెరికాలో లేరండి. అమెరికాలో ఏమంటే అమెరికాలో తల్లులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, తండ్రులు లేరు, లేరు అక్కడ. అందుకే అమెరికాలో వాళ్ళు ఏమంటారు తెలుసా? ఫాదర్లెస్ నేషన్, తండ్రులు లేని దేశం. మీకు తెలిసిన ప్రపంచంలో ఇంకొక 3 దేశాలు ఉన్నాయి. డబ్బులు ఎక్కువ, ఆదాయం ఎక్కువ, విలాసాలు ఎక్కువ, వినోదాలు ఎక్కువ, అన్ని ఎక్విప్మెంట్స్ పరికరాలు ఎక్కువ, పెళ్ళిళ్ళు ఉండవు కానీ పిల్లలు ఉంటారు. నార్వే, డెన్మార్క్, స్వీడన్ దేశాలు. ఎవరి మీరు చెప్పండి, మనం భారత్ భారత్ లాగా ఉందామా, నార్వే స్వీడన్ ఫ్రాన్స్ లాగా ఉందామా? కాబట్టి భారత్ భారత్ లాగా ఉండాలంటే మన కుటుంబాల్ని కాపాడుకోవాలి. భారతదేశంలో 32 కోట్ల కుటుంబాలు కలిగిన దేశం, 32 కోట్ల కుటుంబాల్లో అమ్మ నాన్నలు త్యాగం చేస్తే నడుస్తున్న దేశం నా భారతదేశం ప్రపంచంలో. మిత్రులారా, స్వామి వివేకానంద అమెరికాకి వెళ్ళినప్పుడు ఏమంటే అమెరికాకి వెళ్ళినప్పుడు అందరూ ఆడవాళ్ళ మధ్యలో కూర్చుంటే ఒక ఆడమె లేచి నిలబడితే కూర్చోమ్మా కూర్చో అని అంటే ఆ మంది నన్ను అమ్మ అంటే, నన్ను అమ్మ అంటే ఎందుకు, నాకు 18 ఏళ్ళే. అప్పుడు స్వామి వివేకానంద చెప్పాడు, మా దేశంలో చిన్న పాపని సైతం అమ్మ అని పిలిచే సభ్యత గల దేశం నా భారతదేశం. మిత్రులారా, మీరు ఈ దేశంలో పేపర్లు చూస్తుంటే అత్యాచారాలు, నేరాలు, దొంగతనాలు చూస్తున్నారు కదా, అవన్నీ అబద్ధమండి ఈ దేశంలో. ఏమంటే ఈ దేశంలో 7,50,000 గ్రామాల్లో అన్ని చోట్ల ఈ దొంగతనాలు, నేరాలు, అత్యాచారాలు జరగట్లే. కొన్ని జరుగుతున్నాయి, వార్తలు ఎక్కువ వస్తుంటాయి సమాజంలో. కానీ ప్రపంచంలో ఎక్కువ నేరాలు ఎక్కడ జరుగుతున్నాయి, ఎక్కడ మర్డర్లు ఎక్కడ జరుగుతున్నాయి? మీకు పాశ్చాత్య దేశాల్లో జరుగుతున్నాయి. తుపాకీ పట్టుకుని పిల్లవాళ్ళు క్లాస్ రూమ్కి వెళ్ళి టీచర్లను కాలుస్తున్న దృశ్యాలు మీకు తెలియదా ప్రపంచంలో వార్తలు చూస్తున్నప్పుడు? ఇంకా ఈ దేశం అమ్మతో, నాన్నతో, పిల్లలతో, ఈ దేశంలో కుటుంబ సభ్యులతో ఇంకేదైనా దేశం ప్రపంచంలో వెలుగుతుంది అంటే అది నా దేశం మాత్రమే, కౌటుంబిక దేశం నా భారతదేశం. ఈ దేశంలో నేను భూమిని భూమాత అని పిలుస్తాను, గంగని గంగామాత అని పిలుస్తాను, ఇంటికి వచ్చిన పశువులు గోమాత అని పిలుస్తాను, ఇంట్లో పెంచేటువంటి తులసి చెట్టు తులసి మాత అని పిలుస్తాను, ఇంటికి వచ్చిన బిచ్చగత్తెను కూడా ఉండమ్మ రామ్మ అని పిలిచే సంస్కారం గల దేశం నా భారతదేశం. మిత్రులా, పైన ఆకాశంలో సౌరమండలంలో చంద్రుణ్ణి ఏమని పిలుస్తాం? ఏమని పిలుస్తాం చంద్రుణ్ణి? మీ మామ, మీ అమ్మ తమ్ముడు ఆ మామ అని పిలుస్తున్నా. ఏమంటే సుదూర దేశంలో కొన్ని వేల కిలోమీటర్ల దూరం ఉండే చంద్రునితో సూర్యునితో సంబంధం పెట్టుకున్న ఏకైక దేశం అది నా భారతదేశం. భారత్ అంటే విలువలు, భారత్ అంటే సంస్కృతి, భారత్ అంటే టెక్నాలజీ భారతదేశం. మిత్రులారా, ఈ దేశంలో చిన్న పిల్లవాడు చాలా పేద కుటుంబంలో పుట్టి తన గురువు యొక్క వేలు పట్టుకుని నడుస్తుంటే పైన ఆకాశంలో పక్షి ఎగురుతుంటే ఎగురుతున్న పక్షిని చూసి ఆ పిల్లవాడు అన్నాడు, మాస్టారు మాస్టారు పైన పక్షి ఎగురుతుంది, నేను ఎగరగలనా? అరే నువ్వు ఎగరగలవురా, ఎగరడమే కాదు పైలట్ లేకుండా విమానాలు తయారు చేయగలవు. ఆ పిల్లవాడు ఏరోనాటిక్ ఇంజనీరింగ్ చేశాడు, శాస్త్రవేత్త అయ్యాడు. పృథ్వీ, అగ్ని, ఆకాశ, నాగ, త్రిశూల్ లాంటి త్రిశూలు తయారు చేశాడు. ప్రపంచంలో అణ్వస్త్ర సంపన్న దేశంగా ప్రపంచ దేశాల 4 దేశాల వరుసలో నా భారతదేశాన్ని నిలిపినటువంటి అబ్దుల్ కలాం పుట్టినటువంటి దేశం నా భారతదేశం ప్రపంచంలో. మిత్రులారా, మీకు అర్థమవుతుంది ఆ దేశం ఎంత టెక్నాలజీ పరంగా ముందుకెళ్తుందో, ఎంత ఆర్థికంగా ముందుకెళ్తుందో. వెళుతున్నప్పుడు నేను నా గ్రామంతో పాటు ఈ సమాజంలో అందరినీ మనం గౌరవించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఈ దేశంలో 3500 కులాలు ఉన్నాయి. ఏ కులము పెద్ద, ఏ కులము పెద్ద, ఏ కులము చిన్న? ఈ సమాజంలో ఎందుకు ఈ కుల భేదాల సమాజంలో జరుగుతుంది? మీరు ఇప్పుడు ఆలోచించారా? ఈ దేశంలో 18 లక్షల సంవత్సరాల క్రితం రాముడు అడవిలో నడిచినప్పుడు ఆ అడవిలో శబరి వచ్చి ఆయనకి ఎంగిలి పళ్ళు తినిపిస్తున్నప్పుడు శబరిని రాముడు అడిగాడా, శబరి నీ క్యాస్ట్ ఏంటి అడిగాడా? ఏమండి, 18 లక్షల సంవత్సరాల క్రితం శబరి ఎంగిలి పళ్ళు పెడుతుంటే తిన్నటువంటి రాముడికి కులము లేదు, నీకెందుకు ఈ కులం పేరుతో ఇవాళ సమాజంలో భేదాలు వచ్చాయి సమాజంలో. ఏమంటే శ్రీకృష్ణుడు రాయబారానికి వెళ్ళినప్పుడు ఎవరింట్లో ఉన్నాడు? దుర్యోధన ఇంట్లో, శకుని ఇంట్లో, ఇంకెవరింట్లో ఉండలేదండి. దాసీపుత్రుడైనటువంటి విదురుడి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో భోంచేసి రాజసూయాగం జరుగుతున్నప్పుడు అందరూ తిన్న తర్వాత ఆకులు ఎత్తినటువంటి ఆ విధంగా లేబర్ డిగ్రీస్ చూపించినటువంటి ఎవరైతే వ్యక్తి ఉన్నాడో అతను శ్రీకృష్ణుడు పుట్టినటువంటి దేశం భారతదేశం. అందుకే కులం ఉండొచ్చు కాక, కులం మీద గౌరవం ఉండొచ్చు కాక, కానీ ఇతర కులాలను తిట్టడం, ఇతర కులాలను అవహేళన చేయడం, అంబేద్కర్ పేరుతో ఇవాళ సమాజంలో జరుగుతున్న ఘర్షణ మనం చూడడం లేదా? కానీ గుర్తుపెట్టుకోండి, ఇవాళ ప్రపంచంలో భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి doctor BR Ambedkar, India that is Bharat అని రాశారు. ఇండియా అంటే ఏంటి? ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన పేరు ఇండియా అంటే. భారత్ ఎవరిదండి? రాముడు తమ్ముడు భరతుడు, శకుంతల దుష్యంతుల కొడుకు భరతుడు, వేదాంతాన్ని చెప్పిన జడ భరతుడు. వాళ్ళంటే ఇప్పుడు వాళ్ళు కాదు, కొన్ని వేల సంవత్సరాల చరిత్రని నా యొక్క భారత రాజ్యాంగంలో ఒక్క మాటతో భా అంటే కాంతి, భా అంటే ప్రకాశం, భా అంటే వెలుగు, భా అంటే సంపద, భా అంటే సస్యశ్యామలం, భా అంటే జ్ఞానం అని ప్రపంచానికి చాటి చెప్పిన దేశం నా భారతదేశం అని రాజ్యాంగంలో రాసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుట్టినటువంటి దేశం భారతదేశం. మిత్రులారా, అందుకే కులాలు ఉండొచ్చు కాక, కులాల మీద గౌరవం ఉండొచ్చు కాక, కానీ తక్కువ కులము ఎక్కువ కులం పేరుతో సమాజాన్ని చీల్చేటువంటి పని చేయకూడదు. ఈ రోజున భారత రాజ్యాంగం అందరికీ సమానమైనటువంటి వ్యక్తిగా సమాజంలో జీవించాలి. ఇదే స్వామి వివేకానంద.
ఇదే స్వామి వివేకానంద విదేశాలకు వెళ్ళి ఇప్పుడు చెప్పాడు సుమా, సంగచ్చద్వం సంవదధ్వం సంభవమనాంసి జానతాం. ప్రపంచంలో ఏమంటే అప్పటికి బైబిల్ లేదు, అప్పటికి ఖురాన్ లేదు ప్రపంచంలో. మన దేశంలో ప్రపంచంలో మొదటి పుస్తకం ఎవరు రాశారు? బ్రిటానికా ఎన్సైక్లోపీడియా విజ్ఞాన సరస్వ గ్రంథాన్ని మన వాళ్ళు రాయలే, విదేశీయులు రాశారు. అందరూ రాశారు. ప్రపంచంలో మొదటి పుస్తకం ఋగ్వేదం. ఏం చెప్పబడింది? ప్రపంచంలో ఉండే సోదరులారా, ముస్లింలారా, క్రైస్తవులారా, హిందువులారా అనే సమాజాన్ని విడదీయలే మా దేశం. నా దేశం ప్రపంచంలో ఉండే అందరినీ సోదరులుగా భావించింది. అలాంటి సోదరుల దేశంగా ప్రపంచాన్ని మానవత్వాన్ని ప్రబోధించిన నా భారతదేశం ఇవాళ ప్రపంచంలో వెలుగొందుతుంది మిత్రులారా. కాబట్టి స్వామి వివేకానందుని యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకున్నాం. అది విగ్రహంగా భావించకండి. ఇందాక చెప్పారు ఇది రాజకీయం కోసమా, రాజకీయం కోసం కాదా? ఇది కాదు సమస్య సమాజంలో. ఈ సమాజంలో మనం పుట్టినందుకు ఒక భారతీయుడిగా మనం మన యొక్క కర్తవ్యాన్ని నెరవేర్చాలి. కేవలం కులము లేకుంటే ఇంటి వరకే పరిమితమై గ్రామం వరకే పరిమితం అయిపోకూడదు. కేవలం ఆటలు లేకుంటే పాటల వరకే పరిమితం అయిపోకూడదు. సమాజంలో నా విశాలమైన భారతదేశాన్ని కూడా చూడాలి. స్వామి వివేకానంద ఎక్కడి వాడు? మన తెలంగాణ వాడా? కాదు, బెంగాల్లో పుట్టాడు. ఏమంటే బెంగాల్లో పుట్టాడు, రామకృష్ణ పరమహంస విద్య నేర్చుకున్నాడు, అమెరికాకి వెళ్ళాడు. ప్రపంచంలో విశ్వ విజేతగా 4000 మంది విదేశీయుల్ని పదాక్రాంతం చేసిన ఏమంటే స్వామి వివేకానంద పుట్టిన దేశం భారతదేశం మిత్రులారా. కాబట్టి ఇటువంటి స్వామి వివేకానంద యొక్క ఆదర్శం కోసం పనిచేయాలి. ఎక్కువ టైం తీసుకోకూడదు. వారు చప్పట్లు కొడుతున్నారు తొందరగా. ఏం పేరు ఆయన ఇందాక మీరు అంటారు కదా, ఆయన బెదిరించారు కదా. పూర్తి చేస్తా. ఊరికి హాస్యంగా హాస్యంగా హాస్యంగా. దీని ఉద్దేశం ఏంటంటే ఎవరిని కాపీ కొట్టొద్దు. నా దేశం నా దేశమే ప్రపంచంలో. ఎవరిని కాపీ కొట్టొద్దు. ఎందుకు కాపీ కొట్టొద్దు అంటే క్లాస్ రూములో 8th క్లాసులో ఒక ప్రశ్న అడిగారు. ఏమని? జగన్నాథ దేవాలయం ఎక్కడుంది అని ప్రశ్న అడిగారు. అంటే ఆ పిల్లవాడు ఎక్కడున్నాడో, జగన్నాథ దేవాలయం ఎక్కడుంది? ఒరిస్సాలో పూరిలో ఉంది. ఆ పిల్లవాడు పూరి రాశాడు. వెనక పిల్లవాడు ఏం చేయాలి? పూరి రాయాలి, కానీ రాయలేవాడు. వాడు పూరి రాసి నేను కూడా పూరి రాస్తే సార్ కొట్టేస్తాను అనుకున్నాడు. వాడు పూరి రాస్తే వీడు చపాతి రాశాడు. సార్ దగ్గరికి పోయింది. సార్ దేనికి మార్కులు వేయాలి? పూరికి మార్కులు వేయాలి. సార్ పూరికి మార్కులు వేయాలి, రెండింటికి మార్కులు వేశాడు. సార్ ఏంటి సార్ రెండింటికి మార్కులు ఎందుకు వేశారంటే రెండు గోధుమ పిండితో తయారైతే అందుకే మార్కులు వేశారు. నేనేమంటున్నానంటే ప్రపంచంలో అమెరికాని మిగతా దేశాల్ని కాపీ కొట్టొద్దండి. నా దేశం నా దేశమే ప్రపంచంలో మిత్రులారా. ఈ దేశంలో వివాహమైనటువంటి ఒక స్త్రీ అమెరికాలో దిగితే, వివాహమైన స్త్రీ అమెరికాలో దిగితే, అమెరికాలో ట్యాక్సీ ఎక్కి పోతుంటే ఆ ట్యాక్సీ డ్రైవర్ ఈ అమ్మాయి దిక్కు పదే పదే చూస్తుంటే ఆ అమ్మాయి అడిగింది, ఎలా ఎందుకు చూస్తున్నావు పదే పదే నన్ను అంటే ఆ డ్రైవర్ అన్నాడు, నేను నిన్ను చూడటం లేదమ్మా, నీ మెడలో ఒక వింత నెక్లెస్ ఉంది చూస్తున్నాను అన్నాడు. వింత నెక్లెసా అని చూసింది. ఆ వింత నెక్లెస్ ఏంటండి? మంగళసూత్రం. వాళ్ళు ఎప్పుడు చూడలేదు మంగళసూత్రాన్ని. అప్పుడు చెప్పింది మంగళసూత్రం ఇది భర్త నాకు 22 ఏళ్ల క్రితం కట్టాడు అని చెప్పింది. వాడు అడిగాడు, అంతకుముందు ఎవరు కట్టారని చెప్పేసి అడిగాడు. ఏమండి వివాహం అంటే తెలియనటువంటి వాడు, వివాహం అంటే కంట్రాక్టా? ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పూర్తయిన తర్వాత అట్లా భార్యల్ని ఆడవాళ్ళని మార్చుకునే పద్ధతి కాదండి. ఒక్కసారి వివాహ బంధం అంటే ప్రపంచంలో పవిత్ర బంధంగా ప్రపంచానికి చెప్పిన దేశం నా భారతదేశం మిత్రులారా.
వివాహం జరిగిన తర్వాత పైన ఆకాశంలో ఉండేటువంటి ఆ యొక్క అరుంధతి నక్షత్రాన్ని చూపి ఏం చెప్తాం? వాళ్ళిద్దరు ఏ విధంగా అన్యోన్యంగా ఉన్నారో మీరు కూడా డైవర్స్ తీసుకోకుండా అన్యోన్యంగా ఉండమని చెప్పినటువంటి దేశం నా భారతదేశం. అందుకే ఈ భారతదేశంలో ఒక పక్కన అమ్మా నాన్నల్ని, ఇంకొక పక్కన మన గురువుల్ని, ఇంకొక పక్కన సమాజంలో ఉండే రైతుల్ని, ఇంకొక పక్కన నా భారతదేశం బార్డర్లో ఉండేటువంటి నా సైనికుల్ని మనందరం త్యాగమూర్తులుగా గుర్తించాలి. మీకు తెలిసిన భారతదేశంలో మన Pakistan border, China border, Bangladesh border, Hindu మహాసముద్రం యొక్క బార్డర్లో ఎంతమంది సైనికులు ఉంటారో తెలిసిన 22 లక్షల మంది సైనికులు కాపలా కాస్తున్నారు. వాళ్ళకి పిల్లలు లేరా? వాళ్ళకి తల్లులు లేరా? అప్పుడప్పుడే పెళ్ళి సంవత్సరం తర్వాత ఆ బార్డర్లోకి వచ్చినటువంటి వాళ్ళ భార్య కడుపులో శిశువులు లేరా? ఇంతమంది ఉన్న తర్వాత కూడా వాళ్ళ దేశాల్లో అక్కడ ఉన్నటువంటి బార్డర్లో ఏమండి ఆక్సిజన్ లేనటువంటి స్థానంలో ఎందుకు ఉంటున్నారు? ఎందుకు కాపలా కాస్తున్నారు? మీరు ఎంజాయ్ చేయండి, మీరు డ్రగ్స్ తీసుకోండి, మీరు మా దేశానికి వచ్చి టీవీలు చూడండి, సినిమాలు చూడండి, క్లబ్బుల్లో పబ్బుల్లో తిరగండి అని చెప్పేసి వాళ్ళకు ఆ విధంగా అవకాశం ఇస్తే ఈ దేశం ఏమవుతుందో ఊహించండి. అందుకే 22 లక్షల మంది యొక్క శ్రమతో, కష్టంతో, చెమటతో, రక్తంతో నడుస్తున్న, ఊపిరి పీలుస్తున్న దేశం నా భారతదేశం మిత్రులారా. 1999, 1999 ఆ సంవత్సరం మీరు గుర్తుపెట్టుకోండి ప్రపంచంలో మిత్రులారా. ప్రపంచంలో ఎత్తైనటువంటి శిఖరము టైగర్ హిల్స్ ప్రాంతము. ఆ టైగర్ హిల్స్ చాలా కీలకమైన ప్రాంతము. ఆ ప్రాంతము మన చేతుల్లో ఉంది, మన చేతుల్లో ఉంది. మన త్రివర్ణ పతాకం ఎగురుతుంది. కానీ 5-6 గంటలు మాత్రమే కాపలా కాస్తారు, అంతకంటే ఎక్కువ సైనికులు ఉండలేరు. 6 గంటల తర్వాత మొత్తం షిఫ్ట్ మారిపోతుంటుంది. ఆ విధంగా 21 మంది సైనికులు కాపలా కాస్తుంటే పాకిస్తాన్ సైనికులు ఆక్రమణ చేశారు, మన త్రివర్ణ పతాకం దించేశారు, 21 మందిని చంపేశారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం కాళ్ళకి గాయాలై, భుజాలకి గాయాలై తాడెక్కుతూ నడుస్తూ కిందికి పాకుతూ తన బెటాలియన్ చెప్పినప్పుడు ఇండియన్ బెటాలియన్ యుద్ధ విమానాలతో పైకి వచ్చేసి పాకిస్తాన్ ధ్వంసం చేసి పాకిస్తాన్ జెండా తీసేసి మన త్రివర్ణ పతాకం టైగర్ హిల్స్ మీద ఎగరేసినటువంటి, టైగర్ హిల్స్ ఎగరేసినటువంటి కార్గిల్ విజయం నా భారతదేశం మిత్రులారా. ఏమండి, కొంతమంది త్యాగ స్ఫూర్తితో నడుస్తుంది దేశం మిత్రులారా. ఇక్కడ చివరగా ఏ సైనికుడు సమాజంలో ఇప్పటికీ పరమవీర చక్ర సాధించాడో ఆ వ్యక్తిని అడిగారు. ఆయన పేరేం పేరు? జోగేంద్ర సింగ్ జాదవ్. జాదవ్, మీ అమ్మ గుర్తురాలే, మీ నాన్న గుర్తురాలే, 17 చోట్ల గుండు దెబ్బలు తగిలి రక్తం కారుతుంటే మీ ఇల్లు గుర్తురాలే? అప్పుడు జోగేంద్ర సింగ్ చెప్పాడు, నాకెవరు గుర్తురాలే, నాకు ఒక్కరే ఒక్కరు గుర్తొచ్చారు, నా భారతమాత గుర్తొచ్చింది. ఈ నేల తల్లి ప్రేమ ఎన్నటికీ తరగనిది చెరగనిది, ఈ నా బ్రతుకుపై అధికారమున్నది తల్లికే. ఏ దేశ దేశాల ప్రజలైన చెవులార వింటే కనుల కంటే నా అస్థికలపై సమాధిపై జై హిందని ప్రతిధ్వనించేను. ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే. ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే. సరిహద్దుల జవానునై ఉరిమిన వేళ, నేను ఒరిగిన వేళ, ఉగ్రవాద ఉన్మాదుల తరిమిన వేళ, నేల కొరిగిన వేళ. సరిహద్దుల జవానునై ఉరిమిన వేళ, నేల కొరిగిన వేళ, ఉగ్రవాద ఉన్మాదుల తరిమిన వేళ, నేను ఉరిగిన వేళ. చేమంతుల పూబంతుల మాలలు నాకొద్దు, కీర్తి పతాకాలు కాంత కనకాల సలొద్దు. చస్తే ఈ భువిలో మరు జన్మ కోరుతాను, దాసుడనై ఉంటానని అమ్మనడుగుతాను. ఎర్రకోట నెగిరే మూవన్నెల జెండా, ఎర్రకోట నెగిరే మూవన్నెల జెండా, వన్నెల జెండా. ఉరిగిన నా శవం పైన, ఉరిగిన నా శవం పైన ఎగిరితే చాలంటాను. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే.